దొంగ పార్వతి మిత్రకు ఫోన్ చేసి తన కూతురు లక్కీని తనకి అప్పగించమని అడగడంతో ఇక మిత్ర చాలా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి మిత్ర దగ్గరికి వచ్చి ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు, ఫోన్లో ఎవరు మాట్లాడారు అని చెప్పి అడుగుతూ ఉంటే మిత్ర బాధగా పార్వతి ఫోన్ చేసింది, తన కూతురు లక్కీని తనకు ఇచ్చేయమని అడుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, జాను, వివేక్ వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక తన ప్లాన్ వర్కౌట్ అవుతున్నందుకు మనీష ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత మిత్ర లక్ష్మిని హగ్ చేసుకొని, లక్ష్మి ప్లీజ్ లక్ష్మి, లక్కీ నాకు కావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ లక్కీ నాకు దూరం అవ్వకూడదు, లక్కీ దూరం అయితే నేను తట్టుకోలేను, నా ప్రాణాన్ని నిలబెట్టు ప్లీజ్ లక్ష్మి, ఏదో ఒకటి చేయంటూ మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా మిత్ర మాటలకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి పార్వతికి ఫోన్ చేస్తుంది. మీరు నిజంగా లక్కీకి కన్ను తల్లా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును అని దొంగ పార్వతి అంటూ ఉంటుంది. అందుకు ఏంటి సాక్ష్యం, మీ దగ్గర సాక్ష్యం ఉందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడు పార్వతి కంగారు పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.